లాస్ట్ వీక్ నిజంగానే బాక్స్ ఆఫీస్ చాలా వీక్ అయింది. హిట్లు, బ్లాక్ బస్టర్లు వస్తాయనుకుంటే ఫ్లాప్లు, డిజాస్టర్లే వచ్చాయి. పొన్నియిన్ సెల్వం, విక్రమ్ వేద, నేనే వస్తున్నా ఇలా మూడింట్లో ఒకటి హిట్ అనుకుంటే అది కూడా గట్టు తప్పిందని తెలుస్తోంది. కనీసం ఈ వారమైనా సీన్ మారుతుందా? Take a look. Indian box office last week shock ఇచ్చింది. వచ్చిన ప్రతి మూవీ ఫ్లాప్ టాకే తెచ్చుకుంది. విక్రమ్ వేద హిందీ రీమేక్ ని హిట్ అన్నారు, క్రిటిక్స్ మెచ్చుకున్నారు. కానీ కొన్ని రోజుల కలెక్షన్స్ తిప్పి తిప్పి కొడితే నలభై కోట్లు దాటలేదు. ఇక పొన్నియిన్ సెల్వం తమిళనాట ఓపెనింగ్స్ బానే వచ్చాయి. తర్వాత మండే కలెక్షన్స్ షాక్ ఇచ్చాయి. తెలుగు, హిందీ, కన్నడ మార్కెట్లలో మాత్రం థియేటర్స్ లో ఖాళీ సీట్ల సంఖ్య పెరిగిందని కామెంట్స్ పెరిగాయి. ధనుష్ హీరోగా విలన్ గా చేసిన ప్రయోగం నేనే వస్తున్నా. ఈ మూవీ పొన్నియిన్ సెల్వం, విక్రమ్ వేద రావటానికి ఒక రోజు ముందొచ్చింది. కానీ ఏమైంది? రిజల్ట్ రివర్స్ అయింది. ఇక పొన్నియిన్ సెల్వంతో నిర్మాత, డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కారు. తెలుగు స్టేట్ లో దిల్ రాజు కూడా లాభం లేదు నష్టం లేదన్నట్టు గట్టెక్కాడంటున్నారు. కానీ ఎగ్జిబిటర్స్ కి మాత్రం పిఎస్ వన్ పంచపడేలా చేసింది. లాస్ట్ వీక్ పొన్నియిన్ సెల్వం, విక్రమ్ వేద, నేనే వస్తున్నా మూడు సినిమాలు బాక్స్ ఆఫీస్ ని కుదిపేయలేకపోయాయి. కనీసం గాడ్ ఫాదర్, the ghost, Swathi Muthyam సందడితో ఈ వారమైనా ఊపొస్తుందా అనే ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి.